Pawan Kalyan వైపు Anna Lezhneva అయితే ఉన్న తిరుమలకి వెళ్ళారు. ఆమె తలనీలాలు సమర్పించారు. ఎందుకంటే బాబు మంచిగా ఉండాలని మొక్కున్నారు. బాబు మంచిగా అయిన తర్వాత తలనీలాలు సమర్పించుకున్నారు. కానీ చాలా మంది ఇట్లా లేడీస్ తలనీలాలు ఇవ్వద్దు, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి మాట్లాడు ట్రోల్ చేస్తున్నారు చాలా మంది సోషల్ మీడియాలో.
ఓకే, తలనీలాలు ఇవ్వద్దు అనేది ఎక్కడ ఏం లేదన్న. ఎందుకంటే ఇప్పుడు మేము పుట్టినప్పటి నుంచి అటు చుట్టుపక్కల ప్రాంతాల్లో పెరిగిన వాళ్ళం. ఎవరైనా భక్తితో వాళ్ళ మనసులో కోరిక కోరుకొని నేను ఇది చేస్తాను అని మొక్కు తీర్చుకుంటారు ఎవరైనా, అది లేడీస్ కావచ్చు జెంట్స్ కావచ్చు, ఎవరికైనా సేమ్ ఈక్వాలిటీ ఉంటుంది కదా. బట్ ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఏంటంటే ఆవిడ పవన్ కల్యాణ్ గారి భార్య కాబట్టి ట్రోల్స్, నోటుకొచ్చినట్టు మాట్లాడడం. ఎందుకు అంటే ఒకవేళ ఆవిడ ఇప్పుడు నిజంగా దేవత అయిపోతుంది కదా, చాలా మంది ఆల్రెడీ పవన్ కల్యాణ్ గారిని దేవుడు కొలిచినట్టు కొలుస్తారు. సో ఆవిడని కూడా డివోటీ అలా చేస్తారని చెప్పి ఇలాంటి ప్రచారం చేస్తారన్న. అంతకు మించి అలాంటి వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే చాలా మంచిది.
సో గతంలో మనం ఒకటి చూసాం, జగన్ సీఎం ఉన్నప్పుడు తిరుమల వెళ్దామని అనుకున్నారు. అయితే TTD వాళ్ళు డిక్లరేషన్ అడిగారు, కానీ డిక్లరేషన్ ఇవ్వాలి.
ఓకే,
కానీ ఇప్పుడు అన్నా లెజెనెవా అయితే డిక్లరేషన్ ఇచ్చి మరి వెళ్ళారు. ఇది ఏమనుకోవచ్చు అంటే
అనుకోవచ్చు ఏముందన్న, ఇప్పుడు ఆవిడ ఆయన సీఎం, ఆయనకి నచ్చిన రూల్స్లో ఉంటాయి జగన్ గారు. ఇప్పుడు ఈయన రూలింగ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏం నచ్చితే అది చేస్తున్నారు. బట్ ఇక్కడ ఏంటి అంటే rule is rule, rule for all అనేది అందరూ పాటించాలని ఏం లేదు కదా.
అంటే సంప్రదాయాలు పాటించాలి.
వీళ్ళు పాటించారు, వాళ్ళు పాటించలేదు.
ఓకే
పాటించినప్పుడు క్వశ్చన్స్ రైజ్ అవ్వలేదు, పాటిస్తున్నప్పుడు క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి. మనం ఆలోచించాల్సిన ఆలోచన విధానాన్ని చాలా మందికి ఎలా అంటే ఒక రూల్ పెట్టేసి ఒక లీడర్ ఉంటారు, ఆ రూల్ పెడతారు, అందరూ పాటించాలి.
ఓకే
ఆ రూల్ పెట్టిన ఆయన పాటించడు, బట్ అది ఓకే. బట్ ఎవరైతే ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట మీద నిలబడతారో అది ప్రాబ్లం మన జనాలకి, జనాల మెంటాలిటీ అది. దానికి మనం దాన్ని గుచ్చుగుచ్చి మాట్లాడుకోవడం కూడా మన ఆరోగ్యానికి హానికరం.
ఇప్పుడు అన్నా లెజెనెవా గారు ఉన్నారు, ఒక రష్యాకి చెందిన ఒక మహిళ.
యా
ఇప్పుడు తెలుగు వ్యక్తి పవన్ కల్యాణ్ గారిని పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు ఆమె తిరుమల వెళ్ళి Annadanam చేయడం, అందరితో కలిసి కూర్చోవడం కూడా అందరూ ప్రశంసిస్తున్నారు. ఒక విదేశీ మహిళ ఇలా చేయడం ఒక గొప్ప విషయం భారత సంప్రదాయానికి విషయంలో. మీరు ఎలా అంటారు?
నా ఆవిడ పుట్టుగానే ఒక రష్యన్, డిఫరెంట్ క్యాస్ట్, మన మతాల గురించి కానీ మన సంప్రదాయాలు కానీ వగేరా వగేరా ఏమీ తెలియదు. బట్ ఒక తెలుగు వ్యక్తిని పెళ్లి చేసుకున్నందుకు, ఒక సనాతన ధర్మం నమ్మే వ్యక్తిని పెళ్లి చేసుకున్నందుకు ఆవిడ కూడా అదే త్రోవలో నడవాలి అనుకోవడం తప్పు కాదు కదా. ఇప్పుడు ఆవిడ క్రిస్టియన్, సండే చర్చ్కి వెళ్తారు, మండే శివాలయంకి వెళ్తే తప్పేముంది? అందరం మనుషులే కదా, ఏ దేవుడు చెప్పలేదు నువ్వు అక్కడికి వెళ్ళు ఇక్కడికి వెళ్ళు ఇలా చేయి అలా చేయాలి. నీ నమ్మకం, దేవుడు అంటే నమ్మకం అన్న. దేవుడు అంటే గుడికి వెళ్ళి ముక్కొని తలలు పగలగొట్టుకొని అదే ఇది అది కాదు కదా. దేవుడు అంటే నమ్మకం అంతే. చాలా మందికి వీటి గురించి ఎలా ట్రోల్ చేయాలి అంటే హీరో అవుతున్నోడిని ఎలా జీరో చేయాలి అనే ఆలోచన నుంచి పుట్టుకొచ్చాడు. ఇప్పుడు ఆవిడ ప పదిహేను లక్షలు ఇచ్చారు, సారీ సెవెంటీన్ ల్యాక్స్ ఇచ్చారు.
అవును,
అది కూడా ఎందుకు? ఓన్లీ అన్నదానానికి మాత్రమే.
హెయిర్ ఇచ్చారు ఆవిడ, దాంట్లో తప్పే ఉంది అసలు? ట్రోల్ చేయాల్సిన అవసరం ఏముంది అసలు?
చాలా మంది ఇచ్చారు నాకు తెలిసిన వాళ్ళు కూడా. మీ
చాలా మంది ఇప్పుడు మాది మాది నియర్ బై తిరుపతి, మేము ఎప్పుడు పడితే అప్పుడు వెళ్తుంటాం, దేవుడి దర్శనం చేసుకుంటాం, జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే మా మా సైడ్ ఎలా అంటే పిల్లలకి ఏదన్నా బాగాలేకుండా వస్తే వాళ్ళు ఆ పేరెంట్స్ మొక్కుంటారు, వెళ్ళి ఇస్తారు, దాంట్లో తప్పే ఉంది.
అవును.
ఒకవేళ హెయిర్ మొత్తం ఇవ్వలేకపోతే మూడు కత్తెరలు ఇస్తారు, సాంప్రదాయం అది కూడా. కానీ దాన్ని ఇంత ఎందుకు చేస్తున్నారు అనేది చేసే వాళ్ళకే తెలియాలి గురు. ఎందుకంటే వాళ్ళకి నచ్చలేదు, ఈవిడ నచ్చలేదో లేకుంటే ఆయన నచ్చలేదో తెలియదు. కానీ
సో మనం ఒకటి రీసెంట్ గా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత పవన్ కల్యాణ్ మీద కొన్ని కామెంట్ చేశారు.
అయ్యో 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 మరి ఈవిడ ఎలా అయింది అంటే ఈవిడ ఈవిడ తక్కువ చేసి నేను అలా అనట్లేదు.
అన్ఫార్చునేట్లీ మీకు
ఈవెన్ ఈవిడే ఆవిడనే ఆవిడే క్వశ్చన్ చేసుకోవాలి ఫస్ట్ థింగ్. ఆవిడ ఎలా అయ్యారు,
వాళ్ళ ఫాదర్ సపోర్ట్
ఆవిడ ఎలా అయ్యారు? ఎలక్షన్లో వెళ్ళి జనాలకి సేవలు చేసి వాళ్ళ మూతులు తుడిచి కష్టపడి ఓటింగ్ చేయించుకొని గెలిచారా? మరి ఆవిడకి మాట్లాడే అర్హత ఎక్కడుందన్న? పది సంవత్సరాలు ఒక్క సీటు రాకపోయినా సొంత జోబీలోంచి డబ్బులు తీసి ఖర్చు పెట్టిన వ్యక్తి గెలుపు, ఆవిడ గెలుపు ఒకటేనా?
అంటే పార్టీ పెట్టిన పార్టీ పెట్టిన పదిహేను సంవత్సరాల తర్వాత ఎమ్మెల్యే గెలిచిన పవన్ కల్యాణ్ గెలుపు.
అవునా? ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలవాలి అంటే ప్రజల నమ్మకం ఇంపార్టెంట్ అన్న, నీ దగ్గర ఉన్న డబ్బులు కాదు. చాలా మంది డబ్బుతో కొని గెలిచిన వాళ్ళు ఉన్నారు, మరి వాళ్ళ గురించి ఎందుకు ఫోకస్ చేయట్లేదు? మీరు ఇన్ని రోజులు డిప్యూటీ సీఎం అనే ఒక వ్యక్తి ఉంటారని తెలుసు, కానీ ఆయనే ఇవన్నీ చేస్తారని తెలుసా? బట్ ఈయన వచ్చాక సీఎం పేరు కన్నా డిప్యూటీ సీఎం అనే పేరే ఎక్కువ వినపడుతుంది ఆంధ్రాలో. కాకపోతే ఏంటి అంటే ఒకరిని తక్కిస్తేనే కదా అవతల వ్యక్తి ఎక్కువగా కనబడతాడు. సో దానికోసం జరిగే పోరాటాలు ఇవన్నీ, అంతే తప్ప.
ఇప్పుడు డిప్యూటీ సీఎం కావడం ఆంధ్రప్రదేశ్ ప్రజల దురదృష్టం అని చెప్పేసి కూడా అన్నారు. అదే ఏమంటారు, అదృష్టం దురదృష్టం?
మీరు ఒక చిన్న పోల్ పెట్టండి అన్న, ఛానల్ సైడ్ నుంచి ఒక చిన్న పోల్ పెట్టండి, డిప్యూటీ సీఎంగా పవన్ కల్యాణ్ గారు మంచి చేస్తున్నారా చేయట్లేదా అని. You will get answer.
Deputy C M Pawan Kalyan గారి సతీమణి అయితే అన్నా లెజ్నేవా అయితే తిరుమల వెళ్ళారు. తన కొడుకు మంచిగుంటే మొక్కులు చెల్లించుకున్నారు, తలనీలాలు సమర్పించారు. సో దీన్ని చాలా మంది ట్రోల్ చేస్తున్నారు, మహిళలు తలనీలాలు ఇవ్వద్దు ఇట్లా చేసింది ఏంటని
తలనీలాలు ఇవ్వద్దా? ఎవరు చెప్పారన్నా ఇవ్వకూడదని?
చాలా మంది ట్రోల్ చేస్తున్నారు, చాలా మంది ఇస్తున్నారు.
ఎంతమంది ఇస్తున్నారు? అదే తిరుపతి వెళ్ళి అక్కడికి వెళ్ళి తలనీలాలు ఇచ్చేవాళ్ళు ఎంతమంది ఉన్నారో చూసి ఆ మాట మాట్లాడమనండి. తలనీలాలు ఇవ్వడం అనేది తప్పు అన్నాడంటే వాడు ఖచ్చితంగా జగన్ మనిషి అయి ఉంటాడు. ఆపోజిట్ పార్టీ వాళ్ళకి.
అంటే గతంలో గరికపాటి చెప్పిన కొన్ని వర్డ్స్ని కూడా మెన్షన్ చేస్తూ చెప్తున్నారు.
ఏం చెప్పారు గరికపాటి గారు?
తిరుమల వెళ్ళినప్పుడు ఇవ్వద్దు భర్త ఉన్న మహిళలు అని చెప్పేసి కూడా అన్నారు.
అది వెంకటేశ్వర స్వామే కాదనట్లా, మనుషులు మనం ఎవరు? ఆయన చెప్పినవి ఏమనుకున్నారో వీళ్ళు అర్థం చేసుకున్నది ఏమనుకున్నారో తెలీదు. అంటే వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే వాళ్ళు ఐదేళ్ల పాలనలో ఉన్నారు కదా కొంతమంది, ఐదేళ్ల పాలనలో వాళ్ళు ఏంటి ఎప్పుడు తిరుపతి కొండ ఎక్కడం, వెంకటేశ్వర స్వామికి ఏమన్నా చేయడం, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు అవేం చేయకుండా ఇంటి ముందే ఒక గుడి కట్టుకుని అక్కడే కూర్చుని ప్రసాదాలని ఆకులకి వాటికి రాసేసి పక్కన పడేసి తీర్థ తీర్థపానీయాలని పక్కన తోసేసి వాళ్ళు చేసిన దాని దరిద్రం కంటే కూడా కాదుగా. ఆవిడ ఏ మతమైనా అవనివ్వండి, ఒక మతాన్ని సంప్రది వాళ్ళకి గౌరవించి దానికి తగినట్టుగా అందరితో పాటు పోనీ Annadanam పెట్టడం అనేది ఒక పద్ధతి అనుకుందాం.
గౌరవించడం.
తలనీలాలు అనేది పోనీ వాళ్ళు ఎవరన్నా ఏమన్నా అన్నా Annadanam అంతమందికి Annadanam ఆవిడ చేతులతో వడ్డించి వాళ్ళతో పాటు కూర్చుని తిన్నారు అంటే ఆవిడ సంస్కారం ఏంటి అనేది సంస్కారహీనులు ఏం ఆలోచించుకోవాలో వాళ్ళు ఆలోచించుకుంటారు.
ఇప్పుడు గతంలో జగన్ సీఎం ఉన్నప్పుడు తిరుమల వెళ్దాం అనుకున్నారు, కానీ అక్కడ TTD అధికారులు డిక్లేర్ చేయము అన్నారు. అంటే వేరే మతస్థులు వెళ్తే డిక్లరేషన్ ఇవ్వాలి అక్కడ, కానీ డిక్లరేషన్ ఇవ్వకుండా జగన్ క్యూ చేసుకున్నారు.
ఏమన్నా అన్నాడుగా డిక్లరేషన్, ఏమన్నా అన్నాడుగా డిక్లరేషన్ ఏమన్నా అనడం ఒకటి.
కానీ అన్నా లెజ్నెవా డిక్లరేషన్ ఇచ్చారు.
అవును అదే అంటున్నా, సంప్రదాయాలు ఏంటి, కట్టుబాట్లు ఏంటి, పవన్ కల్యాణ్ గారు ఎంత ఆవిడకి నేర్పించి ఉంటే ఆవిడంత సంస్కారవంతంగా ప్రవర్తించుంటారు. చీర కట్టుకుని చక్కగా హుందాగా గుళ్ళో ఆవిడ తిరుగుతుంటే ఎవరన్నా కూడా అన్నమ అన్యమతస్తురాలు అన్న మాట కూడా రాగలుగుతుందని బొట్టు పెట్టుకుని వచ్చింది ఆవిడ. చక్కగా గుడికి దర్శనం చేసుకుంది, తలనీలాలు సమర్పించుకుంది, Annadanam చేసింది. ఇంతకంటే ఏం కావాలండి? అంటే హిందూ ఉన్నవాడు క్రిస్టియన్లోకి మారి, లేదంటే తన స్నేహితులతో చర్చిలకు వెళ్ళొచ్చు, ముస్లింలు ఉంటే మసీదులకు వెళ్ళొచ్చు. అలాగే మరి వాళ్ళు మన మన దానికి వచ్చి చేస్తే ఏమైనా హిందూ హిందువులు మారిపోతున్నారు అంటారు. మరి వాళ్ళు దేవు దేవుడు అనేవాడు ఒకడే, అది నువ్వు పిలిచే పేరు వేరు అంతే. నువ్వు వెంకటేశ్వర స్వామి అను, అల్లా అను, జీసస్ అను, శివుడు అను, ఏదన్నా కూడా దేవుడు అనేవాడు ఒక్కడే.
జైనాను
నువ్వు పిలిచే పేరు వేరు, నువ్వు తలిచే మతం వేరు, నువ్వు ప్రార్థన ప్రార్థించే విధానం వేరు. విధానాన్ని బట్టి మనం దేవుణ్ణి చూడడం అనేది చాలా తప్పు. ఈ మతాలు కులాలు ఏవైతే ఉన్నాయో సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నాయి. దాని గురించి అంబేద్కర్ గారు ఎప్పుడో అప్పుడున్న సిచ్యువేషన్ బట్టి ఏదో రాజ్యాంగంలో రాసి ఏవో చేశారు. ఆయన దాంట్లో క్లియర్గా మెన్షన్ చేశారు, పదేళ్ల తర్వాత మీరు దాన్ని కావాలంటే మార్చుకోవచ్చు అని. కాకపోతే అది టచ్ చేయలేని తారాస్థాయికి చేరిపోయి ఆ మతాలు కులాలను మనం చూసుకుంటున్నాం. కానీ అలాంటి లీడర్లు ఉండడం మనకు దరిద్రం అనమాట. మతానుసారం వ్యవహరించే లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం గెలిపించుకుని వాళ్ళని ఆ గద్దెనెక్కి కూర్చోబెడుతున్నాం చూడండి, అది మనం చేస్తున్న తప్పు. గత ఐదేళ్ల పాలనలో జరిగింది అదే. దాన్ని తెలుసుకున్నారు కాబట్టే, ఘోరమైన ఓటమిని అందించారు కాబట్టే వాళ్ళు ఇప్పుడు పదకొండు స్థానాల్లో ఉన్నారని కూడా మనకు క్లియర్గా తెలుస్తుంది. సో దాని గురించి మనం పెద్ద డిబేట్ కూడా పెట్టగల. అలాంటి వాళ్ళు ఎవరైతే అంటున్నారో, అన్నా లెజ్నోవా గారి గురించి ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళకి సంస్కారం లేదు అనేది అయితే చెప్పొచ్చు.
ఓకే, ఇప్పుడు అన్నా లెజ్నెవా గురించి మాట్లాడుకోవాలంటే రష్యాకు చెందిన మహిళ కానీ చక్కగా హిందూ సంప్రదాయం ప్రకారం చాలా అంటే మనం చూసుకోవచ్చు, హిందువులు ఎట్లా ఉంటారో అలాగనే చేసింది. సో ఒక విదేశీ మహిళ మన సంప్రదాయాన్ని గౌరవించడం అనేది గొప్ప విషయం.
గొప్ప విషయం. అదే అదే అంటున్నా కదా, మన సంప్ర సంప్రదాయాల్ని, మన ఆచారాల్ని, కట్టుబాట్లని గౌరవిస్తూ ఆవిడ వచ్చి ఒంటరిగా పోనీ పవన్ కల్యాణ్ గారినో ఇంకెవరినో తోడు తెచ్చుకుని ఏదో నామకే వాస్తే కెమెరాల ముందు కనబడేలాగా ఫుడ్ నాలుగు నలుగురు ఐదుగురు పెట్టి వెళ్ళిపోవచ్చుగా.
ఎట్లా దీన్ని ఎలా మనం చూడాలి?
ఎంత ఎవరికి కనబడుతుంది అది? వాళ్ళతో పాటు కూర్చొని అంతమందితో ఆవిడ భోజనం చేసింది అంటే ఆలోచించచ్చు. ఇంకా ఎంతకంటే ఏం కావాలండి? అంత సంస్కారం, చక్కగా మన ఆచారాలు ఏంటి, కట్టుబాట్లు ఏంటి, హిందూ ధర్మం ఏంటి అనేది తెలుసుకుని సనాతన ధర్మం గురించి పాటుపడుతున్న పవన్ కల్యాణ్ గారికి సపోర్ట్గా ఆవిడ నిలబడి తన కొడుకుకు జరిగిన దానికి మొక్కుకుని మొక్కు తీర్చుకున్నారు. ఎంతకంటే ఏం కావాలి? మొక్కులు మనం ఏదో ఏమంటారు, మొక్కుని లంచంలాగా ఇస్తున్నాం దేవుడికి. చాలామంది అండి ఒక క్వశ్చన్ అడుగుతా, నిజంగా మీకు తలనీలాలు ఇచ్చిన తర్వాత మళ్ళీ జుట్టు రాదంటే ఎవడన్నా ఒక్కసారి ఒక్కడిని తిరుపతిలో కనబడమని చెప్పండి. తిరుపతిలో మనం దేవుడికి ఇచ్చేది లంచం. మొక్కు అనేది ఎప్పుడు మనకు పని అయిన తర్వాత మనం జరిగిన దాని నుంచి బయటపడి దానికి మొక్కుకుని వెళ్ళి తీర్చుకోవడం. ఆవిడ మొక్కేసుకుంది, అయిపోయింది, ఐదేళ్ల తర్వాత వెళ్ళి తీర్చుకోవచ్చు, పదేళ్ళ తర్వాత వెళ్ళి తీర్చుకోవచ్చు. వెంటనే అనుకున్న వెంటనే మళ్ళీ తిరుపతికి వచ్చి అంత భక్తి శ్రద్ధలతో చక్కగా కూర్చుని తలనీలాలు సమర్పించుకుని దైవ దర్శనం చేసుకుని అభిషేకం చేసుకుని వెంకటేశ్వర స్వామికి ఒక మాట అంటారు కదా, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని. వెంకటేశ్వర స్వామి ఆజ్ఞ లేకుండా ఏడు కొండలు ఎక్కగలరా? అది జరగని పని. ఇప్పుడు మనం అనుకుంటాం తిరుపతి వెళ్ళాలి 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 టికెట్లు బుక్ చేసుకోవాలని. మనం టికెట్లు బుక్ చేసుకోవాలంటే బుక్ అవ్వదు. ఆయన ఆజ్ఞ ఇచ్చి నువ్వు రా అంటే మనం ఇక్కడి నుంచి కదలగలుగుతాం. ఆయన ఆజ్ఞ లేకుండా ఆవిడ తిరుపతి కొండ ఎక్కదు, ఆయన ఆజ్ఞ లేకుండా ఆవిడ జుట్టు సమర్పించదు, ఆయన ఆజ్ఞ లేకుండా ఆవిడ Annadanam చేయదు. వెంకటేశ్వర స్వామి ఆజ్ఞాపించిన తర్వాత వీళ్ళు ఎవరండి మాట్లాడడానికి? వాళ్ళ గురించి మాట్లాడుకోవడం కూడా వేస్ట్.
ఓకే ఫైన్. ఇప్పుడు రీసెంట్గా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత పవన్ కల్యాణ్ మీద కొన్ని కామెంట్ చేశారు. అన్ఫార్చునేట్లీ డిప్యూటీ సీఎం అయ్యారు, ఇది ఏపీ ప్రజల దురదృష్టం అన్నారు. నిజమేనా?
కవిత గారు
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కేసీఆర్
ఆవిడ అన్నారు పవన్ కల్యాణ్ గారి గురించి. ఆవిడ జైలుకి వెళ్ళి వచ్చారంట ఆ లిక్కర్ కేసులో.
yeah liquor case.
ఆవిడ మనం మాట్లాడుకునే మా హక్కు ఉందండి అసలు? అంటే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు వారసత్వంగా పదవులు తెచ్చుకునే ఇది కాదు కదండి. పవన్ కల్యాణ్ గారు అలా తెచ్చుకోలేదుగా. ఇరవై ఒక్కటికి ఇరవై ఒక్క సీట్లు గెలుచుకుని డిప్యూటీ సీఎం పదవిలో ఆపోజిట్ పార్టీకి ఎక్కువ సీట్లు ఉన్నా కూడా టీడీపీకి ఆయనకి డిప్యూటీ సీఎం ఇచ్చారంటే ఆయన పవర్ ఏంటి అనేది ఆలోచించుకోవాలి. ఇంకంతకుమించి మాట్లాడడానికి ఏముంది ఇక్కడే? మనం అసలు ఆ డిస్కషన్ పెట్టే టాపికే లేదు ఇక్కడ.
అంటే పార్టీ పెట్టిన పదిహేను ఏళ్ళకి ఎమ్మెల్యే అయ్యారు, అది వాళ్ళ పార్టీ పరిస్థితి.
రెండు వేల ఒకటిలో పెట్టారండి టీఆర్ టీఆర్ఎస్ పార్టీ, రెండు వేల పద్నాలుగు విడిపోయిన తర్వాత సీఎం అయ్యారు. మరి అది పదిహేను ఏళ్ళు కాలేదండి. అంటే ఇప్పటికీ ఒక మాట చాలా గట్టిగా అంటూ ఉంటారు, వింటూ ఉంటాం, ఇది ఎంతవరకు నిజమనే తెలీదు. రాజశేఖర రెడ్డి గారు బతుకుంటే తెలంగాణ విడిపోయేది కాదు, కేసీఆర్ గారు బయటకు వచ్చేవారు కాదు. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కేసీఆర్ గారు ఆయన బయటకు వచ్చి ఇంకా ఎక్కువగా స్టార్ట్ చేశారు అనేది చాలామంది అంటూ ఉంటారు. అది వాస్తవం అవ్వచ్చు, ఇది అవ్వచ్చు, బట్
ఇంకోటి కూడా ఏంటంటారు, కాంగ్రెస్ కూడా వాళ్ళు ఈకపోతే కూడా కేసీఆర్ కూడా ఏం చేయలేకపోయారు.
అంతే. కాంగ్రెస్ జగన్ గారికి ఒకవేళ సీఎం పదవి ఇచ్చుంటే అప్పట్లోనే, రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు, జగన్ గారికి సీఎం ఇవ్వాల. ఆయన ఏంటి అంటే పదవి ఆకాంక్ష ఎక్కువ, నేను సీఎం కూర్చోవాలి, సీఎం గద్దె మీద ఎక్కాలి అన్న తోటలో ఆయన కంప్లీట్గా ఉన్నాడు. ఈయనేమో మంత్రుల దగ్గర సంతకాలు సేకరించుకునే పనిలో జగన్ గారు ఉన్నారు. ఇంకెవరు ఉన్నారు అడ్డుకోవడానికి? రోసయ్య గారిని తీసుకెళ్ళి కూర్చోబెట్టారు. ఆ రోసయ్య గారు ఏమో ఈయన కంట్రోల్ చేయడం కష్టమైంది. ఆ రకంగా తెలంగాణ అసలు తెల మనం తెలుగు వాళ్ళం అండి. తెలంగాణ ఏంటి, రాయలసీమ ఏంటి, ఆంధ్ర ఏంటి, మనకి మనకి ఒక భాష వాళ్ళకి ప్రాంతీయ భావాలు ఉన్నప్పుడు దేశంలో ఐకమత్యం ఎలా ఉంటుంది? అది మనం ఆలోచించుకోవాలి. నోటి మాటకి ఏదో చెప్పేసి ఉండొచ్చు, భాష వారీగా విడిపోయినా ప్రాంతీయ వారీగా కలిసి ఉందాం. ఎలా కలిసి ఉంటావు నువ్వు విడగొట్టేసిన తర్వాత? తెలంగాణలో ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తున్నారు, తెలంగాణలో ఎంతమందికి చదువుకునే అవకాశాలు కల్పిస్తున్నారు, ఇది కూడా ఆలోచించుకుని మాట్లాడాలి ఏదన్నా కూడా.
అంటే ఇప్పుడు కవిత ఇప్పుడు బీఆర్ఎస్ తెలంగాణకు ఉంది, అటు జనసేన ఏపీ మాత్రమే ఉంది.
తెలంగాణలో
సో సంబంధం లేదు, అయినా కూడా ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది?
ఏమో మళ్ళీ ఆయన టీడీపీ బీజేపీతో కలిసి ఒక పొత్తుతో తెలంగాణకు కూడా వస్తారేమో. ఎందుకంటే వీళ్ళు టీఆర్ఎస్ అనే పార్టీ పెట్టి బీఆర్ఎస్ ఎక్కడికో వెళ్ళిపోయారు, ఏదో సాధించేద్దామని, అది జరగలేదు. ఏమో వాళ్ళు కాదు భయం ఉందేమో, పవన్ కల్యాణ్ గారు తెలంగాణలో అడుగు పెడతారేమో, పవన్ కల్యాణ్ గారు తెలంగాణలో కూడా ఆయన పవర్ ఏంటో చూపిస్తారన్న భయం వాళ్ళకి కలిగిందేమో. సో ముందు నుంచే అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. అది జరగని పని, అది అవదండి.